బీహార్లో భారతీయ జనతా పార్టీ ఎన్నికల ఫలితాల విజయోత్సవం సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం రాజ్యసభ సభ్యులు పాకా సత్యనారాయణ ఆధ్వర్యంలో తన క్యాంపు కార్యాలయంలో బీజేపీ శ్రేణులు విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాకా సత్యనారాయణ మాట్లాడుతూ ఎన్డీఏ కూటమికి బీహార్ ప్రజలు పట్టం కట్టారని, రానున్న రోజుల్లో మరిన్ని రాష్ట్రాల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించే విధంగా ముందుకు సాగుతుందని, కాంగ్రెస్ కమ్యూనిస్టులు చేసిన దుష్ప్రచారానికి చెక్ పెడుతూ ఈరోజు బీహారీ ప్రజలు ఇచ్చిన తీర్పుకు నిదర్శనమని, ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని మోడీ నేతృత్వంలో పేరు ప్రఖ్యాతలు సాధించడం భారతదేశ ప్రజలు గమనించదగ్గ విషయమని, బీహార్ ఎన్నికల విజయోత్సవ పండుగను ఎన్డీఏ కూటమి కలిసి జరుపుకోవడం మహానందంగా ఉందని రాజ్యసభ సభ్యులు పాకా సత్యనారాయణ భీమవరం తన క్యాంప్ కార్యాలయంలో అన్నారు. ఈ విజయోత్సవ సంబరాలను బీజేపీ కూటమి నాయకులు సమక్షంలో జరుపుకున్నారు.
నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమిగా ఆవిర్భవించిన తర్వాత ఈ యొక్క బీహార్ ఎన్నికలు ఈరోజు జరగడం, దానికి సంబంధించిన ఫలితాలన్నీ కూడా ఈరోజు వెలువవుతున్నటువంటి సందర్భంలో మూడింట రెండొంతులు మెజార్టీ దాటి అంచనాలు మించి ఈ యొక్క విజయాన్ని అందిపుచ్చుకోవడం జరిగింది. దీనివల్ల భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం తన యొక్క బలాన్ని, విశ్వాసాన్ని ప్రజల మధ్యలో పొందినటువంటి విషయం చాలా స్పష్టంగా తేలింది. కాంగ్రెస్, కమ్యూనిస్ట్ పార్టీలు ఓట్లు చోరీ జరిగిందని అనేక రకాలైనటువంటి అపవాదులతోటి, అసత్యాలతోటి విస్తృతమైనటువంటి ప్రచారం వారు చేసినప్పటికీ కూడా ప్రజలు విశ్వసించలేనటువంటి పరిస్థితి ఈనాడు చాలా స్పష్టంగా కనపడింది. ఇది ఎన్నికల విజయం కంటే కూడా కాంగ్రెస్ కమ్యూనిస్టుల యొక్క ఆలోచన విధానానికి చెక్ పెడుతూ బీహార్ ప్రజానీకం ఇచ్చినటువంటి ఈ తీర్పుని యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ఎన్డీఏ పక్షాలన్నీ కూడా దీన్ని ఈరోజు హర్షాతిరేకాల మధ్య జరుపుకుంటూ ఉన్నాయి. కాబట్టి దేశంలో ఈ యొక్క దేశాన్ని ప్రపంచ స్థాయిలో నంబర్ వన్ స్థాయికి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేయటం, దానికి మద్దతుగా ఎన్డీఏ పక్షాలన్నీ కలిసి ఉండటం, దానికి మద్దతుగా భారత ప్రజానికం అంతా కూడా ఈ కూటమి పట్ల తమ యొక్క విశ్వాసాన్ని, విశ్వసనీయతని ప్రదర్శించినటువంటి ఈ సందర్భంలో ఈ ఎన్నికల యొక్క ఫలితాలు సుస్పష్టంగా బాగా విశదీకరించాయి. కాబట్టి రాబోయేటటువంటి రోజుల్లో మరిన్ని అద్భుతాలు మరి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఎన్డీఏ కూటమి ద్వారా ఇవన్నీ కూడా జరిగేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందులో భాగంగా ఈరోజు ఆ యొక్క ఈ కార్యాలయం దగ్గర ఈ యొక్క ఉత్సవాలన్నీ కూడా జరుపుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.